Tula Raasi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే శుక్రబలం పెరగడం, చతుర్థ స్థానంలోకి శుక్రుడు రావడం కొంత స్థిరత్వాన్ని ఇస్తుంది. అంటే ఇది ఎక్కువగా చదువుకునేటువంటి వారికి మంచిది, అలాగే స్త్రీలకు మంచిది, అలాగే ఉద్యోగస్తులకు చాలా మంచిది, మరీ ముఖ్యంగా వ్యాపారం చేసేటువంటి వారికి కూడా మంచిది. ఎందుకంటే శుక్రుడు చతుర్థ స్థానంలోకి రావడం వల్ల అటు బంధుమిత్రులతో ఉండేటువంటి సఖ్యత పెరుగుతుంది, కుటుంబంలో కలివిడితనం పెరుగుతూ ఉంటుంది, అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి సమస్యలు తగ్గుతాయి, పిరికితనం పోతుంది. అంటే భయపడుతూ ఏదైతే ఇప్పటివరకు కొంత గత నెల రోజులుగా మానసికమైనటువంటి భయాలు ఉన్నాయో ఆ భయాల్ని అధిగమించడానికి ఈ గ్రహస్థితి చాలా ఉపయోగపడుతుంది. రెండవ స్థానం ముందు బుధుడు యోగిస్తూ ఉన్నారు, షష్ఠ స్థానం ముందు రాహువు యోగిస్తూ ఉన్నారు, చంద్రబలం ఉన్నది. అదే మాదిరిగా వక్రించిన గురుడు అనుకూలంగా ఉన్నారు. అంటే ఐదు గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల గోచారంలో నైంటీ పర్సెంట్ ఈ తులారాశి వారికి బలం ఉన్నది. దీనికి తోడు జాతకంలో దశాంతర దశలు యోగిస్తే అది మరింత శుభ ఫలితాలకి తీసుకుపోతుంది. ఒకవేళ ఆ దశలు బాగా లేకపోతే ఈ గోచార బలం మీద ఆధారపడి ఉండాలి, అందుకు కొంత స్థితిగతుల్లో వ్యత్యాసం వస్తుంది. అయితే ఈ గ్రహస్థితి ఇందాక చెప్పుకున్నట్టు శుక్రుని యొక్క స్థితిగతులే కాకుండా వక్రించిన గురుడు, రాహు యొక్క స్థితిగతుల వల్ల కూడా అటు ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. అంటే ఈ రాశి వారికి ప్రత్యేకించి ఏది కూడా తీవ్రమైన అనారోగ్య సమస్యలు రాకుండా, ఒకవేళ ఏదైనా తేలికపాటి సమస్యలు వచ్చినా వెంటనే వాటి నుండి బయటపడేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఫలితాన్ని ఇస్తుంది. ఇక రెండు, ఆర్థికపరమైనటువంటి సమస్యలను నిలువరిస్తుంది. ఏదైనా ఎప్పుడైనా తప్పక కొన్ని పరిస్థితుల్లో అప్పు తీసుకున్నారు, వాటిని తిరిగి మరలా ఈ వారంలో తీసిన అప్పే, ఎవరి దగ్గరైనా తీసుకున్న అప్పు, ఉదాహరణకి ఏ సోమవారం అప్పు తీసుకున్నారు, గురువారం తీర్చేసేటువంటి విధంగానే ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సఖ్యత పెరగడం, ఉద్యోగ వ్యాపారాలు బాగుండడం, అలాగే నచ్చినటువంటి విధానంలో ఇతరులు మాట్లాడుతూ ఉండడం, ప్రత్యేకించి ఇది ఒక మంచి పరిణామము. మీ మనసుకి ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా ఇతరులు మాట్లాడుతూ ఉంటారు. వారు కుటుంబ సభ్యులు అవ్వనివ్వండి, జీవిత భాగస్వామి అవ్వనివ్వండి, పిల్లలు అవ్వనివ్వండి, మీరు చెప్పినటువంటి మాట వాళ్ళు వింటూ ఉండడం వల్ల ఒక తెలియని మానసిక ప్రశాంతత లేదా ఒక మంచి పరిస్థితులు అనేటువంటివి రాశి వారికి వస్తూ ఉంటాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాలు బాగున్నాయి. తులారాశి వారు ప్రత్యేకించి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఆదిత్య హృదయం ఎక్కువగా పారాయణ చేయాలి. ఎందుకంటే నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశిగతేరవౌ. రవి రెండులో ఉన్నప్పుడు ఫలితాలు తక్కువగా వస్తాయి. అంటే ఏదైనా ఒక గొప్ప కృషి చేసినా కూడా దానికి సంబంధించినటువంటి ఫలితం రాదు. అందువల్ల కొంత జాగ్రత్తగా సూర్యారాధన చేస్తూ ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము పసుపు.